Welcome to our YouTube channel. ఈ వీడియోలో ప్రభుత్వం చే అమలు చేయబడుతున్నటువంటి వివిధ పథకాల యొక్క స్టేటస్లను ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Jagananna Ammavodi, YSR Aarogyasri, YSR Rythu Bharosa, YSR pension Kanuka, CM Kisan Samman నిధికి సంబంధించినటువంటి స్టేటస్ను ఏ విధంగా తెలుసుకోవాలో ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జగనన్న అమ్మఒడికి సంబంధించినటువంటి స్టేటస్ను ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో ఫస్ట్ తెలుసుకుందాం. ఇది జగనన్న అమ్మఒడికి సంబంధించినటువంటి స్టేటస్ను తెలుసుకునే పేజ్. ఈ పేజీకి సంబంధించినటువంటి లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ లింక్ ద్వారా మీరు నేరుగా జగనన్న అమ్మఒడికి సంబంధించినటువంటి స్టేటస్ను తెలుసుకునే పేజీలోనికి తీసుకుని రావడం జరుగుతుంది. ఇక్కడ రెండు బాక్సులు కనపడుతున్నాయి కదా. ఈ మొదటి బాక్స్లో మదరు లేదా గార్డియన్ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. రెండవ బాక్స్లో కింద ఇచ్చినటువంటి వెరిఫికేషన్ కోడ్ను ఆ బాక్స్లో ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన వెంటనే స్టేటస్ దగ్గర ప్రొవిజనల్లీ ఎలిజిబుల్ అని వస్తుంది. ఒకవేళ ఫైనల్ లిస్ట్లో వచ్చేస్తే ఎలిజిబుల్ అని ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇప్పుడు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి స్టేటస్ను ఏ విధంగా తెలుసుకోవాలో చూద్దాం. ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు యొక్క స్టేటస్ను తెలుసుకోవడానికి రేషన్ కార్డు నెంబరు అవసరమవుతుంది. రేషన్ కార్డు నెంబర్ను ఇక్కడ ఇచ్చినటువంటి బాక్స్లో ఎంటర్ చేసిన తర్వాత చెక్ స్టేటస్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా చెక్ చేయాలో ఒకసారి చూద్దాం. ఈ విధంగా రేషన్ కార్డు నెంబర్ ఇచ్చి చెక్ స్టేటస్ పైన క్లిక్ చేయగానే ఆ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఆధార్ ఐడీలు, ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి పేర్లన్నీ డిస్ప్లే అవుతాయి. అక్కడికి సంబంధించినటువంటి స్టేటస్ను ఒకసారి పరిశీలిస్తే ఎలిజిబుల్ అని ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఎలిజిబుల్ కానట్లయితే not eligible అనే స్టేటస్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ విధంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించిన స్టేటస్ను తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ను కూడా డిస్క్రిప్షన్లో వీడియో కింద ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వైఎస్ఆర్ యొక్క పెన్షన్ కానుకకు సంబంధించినటువంటి స్టేటస్ను ఏ విధంగా తెలుసుకోవాలో చూద్దాం.
ఈ YSR Pension Kanuka యొక్క తెలుసుకోవడానికి రెండు రకాలైనటువంటి ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. ఒకటి పెన్షన్ ఐడి ద్వారా YSR Pension Kanuka యొక్క స్టేటస్ను తెలుసుకోవచ్చు, లేదా గ్రీవెన్స్ ఐడి ద్వారా కూడా YSR Pension Kanuka యొక్క స్టేటస్ను తెలుసుకోవచ్చు. ఒకసారి పెన్షన్ ఐడికి సంబంధించిన స్టేటస్ను తెలుసుకోవడానికి ఇక్కడ పెన్షన్ ఐడి లేదా రేషన్ కార్డు నెంబరు లేదా సదరం ఐడిని ఇచ్చిన తర్వాత డిస్టికు, మండలు, పంచాయతీ, హ్యాబిటేషన్ను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనం పెన్షన్ ఐడి మన దగ్గర లేని సందర్భంలో రేషన్ కార్డు నెంబర్ ద్వారా కానీ సదరం ఐడి నెంబర్ ద్వారా కానీ ఈ యొక్క పెన్షన్ ఐడి యొక్క స్టేటస్ను మనం తెలుసుకొనవచ్చు. గ్రీవెన్స్ ఐడిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత గ్రీవెన్స్ ఐడిని ఎంటర్ చేయాలి. గ్రీవెన్స్ ఐడి మన దగ్గర లేని పక్షంలో రేషన్ కార్డును ఎంటర్ చేసి డిస్టిక్ను సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ కింద ఇచ్చినటువంటి గో బటన్ పైన క్లిక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి మనము పెన్షన్ ఐడి ద్వారా ఏ విధంగా YSR Pension కానుకకు సంబంధించినటువంటి స్టేటస్ను తెలుసుకోవడం చూద్దాం. రేషన్ కార్డు నెంబర్ను ఎంటర్ చేసిన తర్వాత మనకు చెందినటువంటి జిల్లాను సెలెక్ట్ చేసుకోవాలి. జిల్లాను సెలెక్ట్ చేసుకున్న తర్వాత గో బటన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ గో పైన క్లిక్ చేయగానే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి పెన్షన్ కానుకకు సంబంధించిన స్టేటస్ చూపించడం జరుగుతుంది. ఈ పెన్షన్కు సంబంధించినటువంటి స్టేటస్ను ఒకసారి మనం పరిశీలిస్తే 2250 రూపాయల పెన్షన్ తీసుకోవడానికి ఇతను అర్హునిగా ఇందులో చూపించడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరి యొక్క పెన్షన్ను ఇక్కడ వాళ్ళ స్టేటస్ కూడా బతికి ఉన్నట్లయితే లైవ్ అని ఉంటుంది, ఒకవేళ చనిపోయినట్లయితే డెడ్ అని కూడా వస్తుంది. రేషన్ కార్డు ద్వారా మనము వారి స్టేటస్ని తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చినటువంటి పెన్షన్ ఐడి, ఇది పెన్షన్ ఐడి 9 నెంబర్లు కలిగినటువంటి పెన్షన్ ఐడి ద్వారా కూడా ఈ పెన్షన్కు అర్హులు కాదో మనము తెలుసుకొనవచ్చు. అలాగే ఇది ఏ రకమైనటువంటి పెన్షన్, ఓల్డేజా, తర్వాత రకరకాల పెన్షన్లు ఉంటాయి కదా, ఆ పెన్షన్కు సంబంధించినటువంటి వివిధ రకాలు ఏవి పెన్షన్లు వర్తింపజేస్తాయో కూడా ఈ YSR Pension కానుక ద్వారా స్టేటస్ ద్వారా మనము తెలుసుకొనవచ్చు. ఇప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించినటువంటి స్టేటస్ను తెలుసుకుందాం. ఈ వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించిన స్టేటస్ను తెలుసుకోవడానికి ఏ అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థి యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఇచ్చినటువంటి కోడును ఎంటర్ కోడ్ను ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన వెంటనే వీరు వైఎస్ఆర్ రైతు భరోసాకు అర్హుల వారి యొక్క స్టేటస్ అనేది తెలిసిపోతుంది. అలాగే PM Kisan Samman నిధికి సంబంధించినటువంటి బెనిఫిషరీ స్టేటస్ను కూడా తెలుసుకొనవచ్చు. ఇక్కడ బెనిఫిషరీ స్టేటస్ను తెలుసుకోవడానికి ఆధార్ నెంబర్నైనా, అకౌంట్ నెంబర్నైనా, మొబైల్ నెంబర్నైనా ఉపయోగించి వారి యొక్క డేటాను, స్టేటస్ను తెలుసుకొనవచ్చు. ఇక్కడ మన దగ్గర ఏదైతే అవైలబిలిటీ ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర ఆధార్ ద్వారా మనం వెరిఫై చేయాలనుకుంటే ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదా అకౌంట్ నెంబర్ ద్వారా వెరిఫై చేయాలనుకుంటే అకౌంట్ నెంబర్ను సెలెక్ట్ చేసుకోవాలి. లేదా మనము రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నెంబర్ ద్వారా వెరిఫై చేయాలనుకుంటే ఈ మొబైల్ నెంబర్ను ఇక్కడ ఇచ్చినటువంటి బాక్స్లో ఎంటర్ చేసిన తర్వాత గెట్ డేటా పైన క్లిక్ చేసిన వెంటనే మనం PM Kisan నిధికి సంబంధించినటువంటి అమౌంట్ మనకు క్రెడిట్ అయిందా లేదా, దాని స్టేటస్ ఏంటి అని తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి లింక్ అన్నీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు నేరుగా దీనికి సంబంధించినటువంటి స్టేటస్ను ఈజీగా తెలుసుకోగలుగుతారు. Thank you for watching. Please subscribe our channel.